రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం పూర్తిగా విఫలమైందని CPI రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు విమర్శించారు. ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే కూడా స్పందించని స్థితిలో మంత్రులున్నారని, అధికారులు కూడా అదే తీరున ఉన్నారని విమర్శించారు. హైదరాబాద్ CPI రాష్ట్ర కార్యాలయంలో మంగళవారం ఆ పార్టీ నేతలు చాడ వెంకటరెడ్డి, పశ్య పద్మ, బాల నరసింహతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో జరుగుతున్న మావోయిస్ట్ ఎన్కౌంటర్లో తెలంగాణ ప్రభుత్వానికి తెలిసి జరుగుతున్నాయా, తెలియక జరుగుతున్నాయా అని ప్రశ్నించారు.
రైతు చుట్టే తిరిగితే ప్రజలు హర్షించరు. అదే పద్ధతుల్లో ప్రజలకు స్వేచ్ఛ ఇవ్వాలంటే అది లేకుండా ఇది ఇనప కంచె కంచెడ కచ్చడ తీసేయటమే కాదు, ప్రజలు కలిసే విధంగా మంత్రులు ప్రతి మంది ఎవరికి సరి చేసుకోకపోతే వాళ్ళ ఇష్టం, ఎవరేం చేయలేరు. ఆ విధంగా ఇటువంటి కొన్ని జరుగు ప్రభుత్వ పరంగా వైఫల్యాలు చెప్పారు. ఉన్నదానిలో బెటర్ మా బెటర్ వాళ్ళకి వీళ్ళకి కంపారిజన్లో వీళ్ళ పాత్ర చాలా బెటర్గా ఉందని చెప్పారు.
హైదరాబాద్ జిల్లా collector Anudeep Durishetty cantonment M L A Shri గణేష్తో కలిసి వెస్ట్ మారేడ్పల్లి మహేంద్ర హిల్స్లో గల ఎస్సీ బాలికల గురుకులంను తనిఖీ చేశారు. స్టోర్ గదిలో ఉన్న బియ్యం, కందిపప్పు, కూరగాయలు, పసుపు, కారం పొడి ప్యాకెట్స్లను, వాటి నాణ్యతను, అలాగే కిచెన్ గదిలో కూరగాయలు, ఫ్రూట్స్ పరిశీలించారు. తదుపరి వారు విద్యార్థులతో కలిసి సహాపంక్తి భోజనం చేశారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.